వచ్చా మీ యొక్క ఆలోచన విధానాన్ని ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు ఓటేస్తే ఏమవుతుందో ఆలోచించే విధంగా చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చా ఇతను ఒక పని చేశాడు ఒకసారి పాత రోజులు గుర్తుపెట్టుకోండి తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి తండ్రిని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసిన వ్యక్తి నేను చెప్పింది కాదు సిబిఐ చెప్పే పరిస్థితికి వచ్చారు అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంత రోజుకుంటే మనిషిలో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా ఊరూరు తిరిగాడు నీకు ముద్దులు పెట్టాడు తల నిమిరాడు మీరు ఐసుమారిగా కరిగిపోయారు అన్ని యాస్తానే నిజ స్వరూపం బయటపడింది అవునా కాదా అడుగుతున్నా అతను ఒక సైకో అతనికి ఒకటే ఆలోచన అడుక్కుంటాడు కాళ్ళు పట్టుకుంటాడు ఆ తర్వాత కాళ్ళు లాగేస్తాడు అదే జరిగింది ఇప్పటి వరకు అవునా కాదా ఆలోచించండి ముఖ్యమంత్రి అయ్యాడు దీంతో రాష్ట్రాన్ని చెరబట్టాడు వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు మనందరి జీవితాలు కూడా నష్టపోయే విధంగా చేశాడు ఒకటి కాదు ల్యాండ్ శాండ్ వైను మైను ఏ దొరికినా అతను అన్నం దగ్గర మానేశాడు ఉదయమే అల్పాహారం ఇసుక మధ్యాహ్నం భోజనం మైన్స్ రాత్రి మీరు చూస్తే ఏంటి జే బ్రాండ్ మద్యం అది డిన్నర్ ఇకి ఇంకొక పక్క చూస్తే ఈరోజు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్న ఇప్పుడే ఎడితే నాకు స్వాగతం పలికారు గ్రనైట్ పరిశ్రమికవేత్తలు వాళ్ళ నాకు చెప్పారు ఈ నియోజకవర్గంలో కప్పం కట్టని గ్రనైట్ యజమానులు పోయినా కేసులు పెట్టాలవునా కాదా మొదలగుతున్నా పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే మైనింగ్ అధికారులు రౌడీల మారుగా కారం పొడి తీసుకొని ఈ పోలీసులు పెట్టుకొని మైనింగ్ ఆపరేషన్ దగ్గరికి పోయి దీబత్సాన్ని సృష్టించారు ఇదేమని అడిగారు అడిగితే మాకే అడ్డం చెప్తారా అని కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడే సాంబశివరావు గారు ఉన్నారు పాపం ఆయన పైన కేసులు పెట్టారు వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుల పైన కేసులో పెట్టారు అంటే మీ అధికారం ఉందని ఊరి మీద ఆంబోతులుగా పడితే ఒకటే హెచ్చరిస్తున్నా నీ ఆంబోతుతనాన్ని కళ్ళు వేస్తా మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో పెట్టి వాళ్ళు కాపాడుకునే బాధ్యత రాణి ఇక్కడే సాంసూరావు గారు పేరాక గొట్టిపాటు కుమార్ గారు ఉన్నారు ఇక్కడిని ఎప్పటి నుంచో గ్రనైట్ వ్యాపారం చేస్తాడు పార్టీ మారమన్నారు నువ్వు చెప్పడం ఏంటి నేను రావడం ఏంటి నేను పో దిక్కున్న దగ్గర చెప్పుకోమని గొట్టిపాటి రవికుమార్ ఛాలెంజ్ చేశాడు మూడు వందల యాభై వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఫైన్ వేశారు మొత్తం పదేళ్ళు చేసినా అంత డబ్బులు రాదు దాంట్లో ఏం చేయాలో దిక్కు తెలియకుండా సుప్రీంకోర్టు కోర్టు వెళ్ళి దాన్ని కాపాడుకుని ఆయన అరెస్ట్ కాకుండా ఉన్నాడంటే ఎంత వేధించారో మీరు చూడాల్సిన అవసరం ఉంది నేను అడుగుతున్నా ఉండే మీరందరూ బాధితులేవునా అడుగుతున్నా నేను బాధితున్నే పవన్ కళ్యాణ్ బాధితులే మా ఆడబిడ్డలు బాధితులే అందరం బాధితులమే ఈ యొక్క దుర్మార్గమే నేరస్తుల పాలనలో అందుకే నేను మిమ్మల్ని ఒకటే పెడుతున్నా వీళ్ళ ఉద్దేశం ఒకటే మనం బానిసలుగా ఉండాలి వీళ్ళ దోపిడీ కట్టవచ్చునా వీళ్ళు చేసే తప్పన్నా మన మీద దాడులు చేస్తున్నారు ఓటి హామీ ఇస్తున్నా మిమ్మల్ని కాపాడడానికి